నేను పార్ట్ టూలో నేను క్యామియో, ఎక్స్టెండెడ్ క్యామియోలా అయిపోతాను. బట్ కొన్ని కొన్ని పోర్షన్ వచ్చినా కూడా సూపర్గా ఉంటుందండి. నా నా నేము ఈ మూవీలో నా నేము కమల్ గారు సేనాధిపతి నేమ్ కంటే పెద్ద నేమ్ నా నేము, సూపర్ నేమ్ నా నేము. మీరు చూడండి, అది ఏంటంటే అర్థ- అర్థమైపోతుంది. ఆ, ఆ, brahmanandam గారు చెప్పినట్టు ఆ, కమల్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్పాలి? ఎవరెస్ట్ చాలా టాల్గా ఉందని చెప్పడం ఏంటి అది? అలా అలాంటి ఆయన ఆయన పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడడం, ఆయన అందరికీ తెలుసు ఆయన ఎంత ఎంత పెద్ద యాక్టర్ అని, స్టార్ అని, గ్రేట్ గ్రేట్ మ్యాన్ అని అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. భారతీయుడు రెండు జూలై ట్వెల్త్ రిలీజ్ అవుతుంది. అందరూ తప్పకుండా చూడండి అని చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను వచ్చి చూడడానికి ప్ర- రెడీగా ఉన్నాం. మీరు మీరు సీ తొందరగా మూవీ ఇవ్వండి అనే పరిస్థితిలో ఉంది ఇక్కడ అందరూ మైండ్ స్టేటు. సరే, okay okay one minute one minute. నేను first of all I want to thank Shankar గారు for giving this great opportunity. ఇప్పుడు నేను Indian two, Game Changer, Indian three మూడు మూవీలో కూడా నేను ఉన్నాను. అలా అలా వచ్చింది నాకు luck. Thank you, thank you so much sir. Actually Indian two வந்து ఒకే మూవీలో ఉన్న ఉన్నందువల్ల ఫస్ట్ ప్లాను అప్పుడు ఫుల్ ఫుల్ మూవీలో వచ్చినట్టు ఉంది. ఇప్పుడు రెండు పార్ట్ మారింది కాబట్టి, రెండు పార్ట్గా మారింది కాబట్టి నేను పార్ట్ టూలో నేను క్యామియో, ఎక్స్టెండెడ్ క్యామియోలా అయిపోతాను. బట్ కొన్ని కొన్ని పోర్షన్ వచ్చినా కూడా సూపర్గా ఉంటుందండి. నా నా నేము ఈ మూవీలో నా నేము కమల్ గారు సేనాధిపతి నేమ్ కంటే పెద్ద నేమ్ నా నేము, సూపర్ నేమ్ నా నేము. మీరు చూడండి, అది ఏంటంటే అర్థ- అర్థమైపోతుంది. ఆ, ఆ, brahmanandam గారు చెప్పినట్టు ఆ, కమల్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్పాలి? ఎవరెస్ట్ చాలా టాల్గా ఉందని చెప్పడం ఏంటి అది? అలా అలాంటి ఆయన ఆయన పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడడం, ఆయన అందరికీ తెలుసు ఆయన ఎంత ఎంత పెద్ద యాక్టర్ అని, స్టార్ అని, గ్రేట్ గ్రేట్ మ్యాన్ అని అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఈ మూవీలో నేను నన్ను ఈ- దీని ము- ఈ ముందు నా- నాకు చాలా మూవీలో పనిచేసిన మార్క్ ఆంటనీ అని ఒక మూవీలో నేను యాక్ట్ చేశానండి.
దాంట్లో గెడ్డం పెట్టుకొని గెడ్డం పెట్టుకొని యాక్ట్ చేయడానికి చాలా చాలా టార్చర్గా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ పెడితే ఒక ఈవినింగ్ తీ తీస్తున్నప్పుడు రేకు రేకే ఇరిటేటింగ్గా ఉందండి. కానీ అక్కడ పర్ఫామ్ చేసినప్పుడు అంతే, అన్నీ మర్చిపోతాం అంతేగాని అది ఎంత టెన్షన్ ఇస్తుంది అంటే అంత పెయిన్ ఉందండి అది తట్టు తట్టుకొని యాక్ట్ చేయడానికి, పెట్టుకొని యాక్ట్ చేయడానికి. కానీ ఇంత పెద్ద యాక్టరు, ఇంత ఎక్స్పీరియన్స్ తర్వాత ఆయన సిక్స్ ఇయర్స్లో యాక్ట్ చేయడానికి స్టార్ట్ చేశారు. ఇప్పుడు వన్ నాట్ సిక్స్ సేనాధిపతి వన్ నాట్ సిక్స్ ఆయన ఏజ్ ఈ మూవీలో అన్ అంత స్థాయికి యాక్ట్ చేశారంటే సార్ మార్నింగ్ త్రీ థర్టీకి మేకప్ స్టార్ట్ చేయాలండి. మేకప్ brahmanandam గారు బ్రహ్మాండంగా చెప్పారు. ఆయన ఆయన చెప్పడానికి ఎక్కువ ఏం చెప్ప చెప్పడం కుదరదు. కానీ ఆ పేష నేను నేను అనుకున్నాను, మనం ఒక ఒక గడ్డం పెట్టుకోవడానికి ఇంత టెన్షన్ ఉందంటే ప్రాస్థెటిక్ మేకప్ పెట్టుకొని five hours five and half hours కూర్చి మార్నింగ్ మార్నింగ్ కూర్చే ఉంది పెట్టుకొని వచ్చి యాక్ట్ చేయాలి. ఎంత చాలా కష్టం, ఎంత ఓర్పు ఉండాలి. అదన్నీ తట్టుకొని ఈ మనందరూ డబ్బులు ఇస్తున్నాం. ఒక ఒక టికెట్కి three hundred maximum five hundred ఇస్తున్నాం అదే నటించడానికి. కానీ ఇంత పేషెన్స్ తీసుకొని ఇంత ప్రేమతో ఇంత ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి మనం మనం డబ్బు డబ్బు సరిపోదండి. డెఫినెట్గా డబ్బు సరిపోదు. సారుడే పర్ఫార్మెన్స్కి నిజమండి నిజమండి. ఒక మా మనం ఎక్కువ ప్రేమమే ఇవ్వచ్చు కానీ డబ్బుతో సరిపోదు సార్. మీరు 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 సర్వీసు, మీరు ఇండస్ట్రీకి ఇచ్చిన సర్వీసు, మీరు చేసిన పని, మీరు చేసిన యాక్టింగ్, మీరు చేసిన ఎక్స్ట్రాడినరీ థింగ్స్. ఇప్పుడు ఇక్కడ అన్ని సాంగ్స్ పెట్టారు, ఎన్ని క్రాస్ అయి వచ్చింది, ఎన్ని ఎన్ని ఎక్స్పీరియన్స్ క్రాస్ అయి వచ్చింది. ఒకటి మలేషియాకి వెళ్ళాం సార్తో కలిపి, నేను మలేషియాకు ప్రమోషన్ కోసం, ప్రమోషనల్ యాక్టివిటీ కోసం మలేషియాకి వెళ్ళాం. సింగపూర్, మలేషియా, సింగపూర్ నుంచి స్టా చార్టర్డ్ ఫ్లైట్లో మలేషియాకి వెళ్ళాం. అక్కడ మలేషియా ప్రైమ్ మినిస్టర్ కమల్ గారిని కలిసే తీరాలి, నాతో డిన్నర్ చేయాలి అని ఆర్డర్ పెట్టారు. అందువల్ల అందువల్ల సార్ వెళ్ళి కొంచెం రావడానికి కొంచెం టైం పట్టి పట్టింది. అక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. ఎయిర్పోర్ట్కి వాపస్ వెళ్తున్నప్పుడు నార్మల్ ఫ్లైట్లో వచ్చే రావడానికి ప్లాను. సో అందరూ సార్ కోసం మనం వెయిట్ చేసాం అక్కడ ఎయిర్పోర్ట్లో. సార్ వచ్చారు. వచ్చిన వెంటనే అందరూ పరిగెత్తుకొని గేట్కి వెళ్ళాం. అక్కడ గేట్ మూసేసారు, ఎందుకంటే టైం అయిపోయింది. ఎందుకంటే సో అది వద్దని చెప్పారు. అక్కడ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ ఉంది, ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ ఏం చేసినా అది ఒక్కరు ఒకరు ఒప్పుకోలేదు, సార్ టైం అయింది, డేట్ క్లోజ్ అని. సార్ స్థాయిలో ఎవరైనా ఉంటారంటే కోపపట్టేవాడు. ఆయన సార్ ఏం చేశారంటే, వదిలేండి, ఆయన కరెక్టు, ఆయనే ఒక indian అని చెప్పారు సార్.
అది మాత్రం కాదు, ఆ టెన్షన్ ఏమి ఏమి తీసుకోకుండా మన అందరిని చుట్టుపక్కల అందరిని మనందరినీ హ్యాపీ చేసి కామెడీ చేసి ఎంజాయ్ చేసినట్టు మా ఎక్కువ స్వీట్ మాటలు పెట్టి మళ్ళీ కార్లో త్రీ అండ్ హాఫ్ అవర్స్ కార్లో సింగపూర్కి వచ్చి మళ్ళీ మార్నింగ్ ప్రమోషనల్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేశారు సార్. సార్ అంత అంత డెడికేషను అంత సి it's నేను ఎప్పుడూ తమిళ ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను, it is tough to do great magic అండి. It is very very tough to do simple magic on right time అండి. కొన్ని కొన్ని పోర్షన్ వచ్చినా కూడా సూపర్గా ఉంటుందండి. నా నా నేము ఈ మూవీలో నా నేము కమల్ గారు సేనాధిపతి నేము కంటే పెద్ద నేమ్ నా నేము, సూపర్ నేమ్ నా నేము. మీరు చూడండి, అది ఏంటంటే అర్థమైపోతుంది. brahmanandam గారు చెప్పినట్టు కమల్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్పాలి, ఎవరెస్ట్ చాలా టాల్గా ఉందని చెప్పడం ఏంటి అది. అలా అలాంటి ఆయన ఆయన పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడడం ఆయన అందరికీ తెలుసు, ఆయన ఎంత ఎంత పెద్ద యాక్టర్ అని. అది సార్తో నేను చూశానండి. ఎందుకంటే పక్కన పక్కన నేను సార్తో కలిసి పర్ఫామ్ చేసినప్పుడు చాలా నేర్చుకుంటాను, చాలా నేర్చుకుంటాను, చాలా నేర్చుకుంటాను. Thank you, thank you so much sir.